Kakinada rural T D P coordinator Pilli Satyanarayanamurthy నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ ఎలక్షన్ అబ్జర్వేటర్ ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య సేవ రాష్ట్ర chairman Seethamraju Sudhakar, Settibalija corporation chairman Kudupudi Satyababu హాజరయ్యారు. ఈ సందర్భంగా సీతంరాజు మాట్లాడుతూ ఇరవై ఏడవ తారీఖున జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ అత్యంత మెజార్టీతో గెలవడం ఖాయమని వారు తెలిపారు. ప్రతి ముప్పై మంది ఓటర్లకి ఒక కార్యకర్తను నియమించి వాళ్లకు ఓటర్ లిస్టు ఇవ్వడం జరిగిందన్నారు. వాళ్ళకి కేటాయించిన ఓటర్లను ప్రత్యక్షంగా కలిసి కూటమి అభ్యర్థికి ఓటు వేయమని చెప్పడం జరిగిందన్నారు. పోలింగ్ బూత్ దగ్గర ఉండి ఓటు వేయించవలసిన బాధ్యత కూటమి నాయకుల మీద ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక వెయిన్ హోప్తో వాళ్ళు పనిచేస్తున్నారు. ఇంకా మీరు ఏమైనా అడగల? అతని పోటీకి చాలా దూరంగా జరుపుకున్నాడు. మీకు మేము ఎందుకు ఎలక్షన్లో విజయకేతనం ఎగరేస్తామంటే ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. ప్రైవేట్ స్కూల్స్కి స్వయం ప్రతిపత్తి కల్పించి ప్రైవేట్ స్కూల్స్ కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకోవచ్చు, ప్రైవేట్ స్కూల్లోనే జంబ్లింగ్ ద్వారా ఎగ్జామినేషన్ సెంటర్లను క్రియేట్ చేయటం కానీ వారి పిల్లలకు వాళ్ళే సర్టిఫికెట్ ఇచ్చుకునే విధంగా తయారు చేసిన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడు గారిదే. మరి డబల్ వన్ సెవెన్ జీవో ఇచ్చి స్కూల్ తప్పి కొన్ని వందల మంది కార్పొరేట్ కంపెనీల్ని మెడ మీద కత్తిపెట్టి సిఎస్ఆర్ వసూలు చేసి ఆ సిఎస్ఆర్ను కూడా వాడుకుని థౌజండ్ అంటే బెంచీలు, కుర్చీలు, ఆ డ్రెస్సులు, బ్యాగులు, షూలు సప్లై చేసిన వాళ్ళు వెండర్లు కూడా పేమెంట్లు చేయకుండా ఇదేదో గవర్నమెంట్ ఈయనే సిఎస్ఆర్ ద్వారా చేశారు, ఈయనే చేశారు సిఎస్ఆర్ ద్వారా కాకుండా అన్న ప్రచారం చేశారు. ప్రచారంలో లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చేయటంలో జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి మించిన మరో ప్రభుత్వం రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఉండదు యావత్తు. ఇలాంటి ప్రభుత్వానికి చక్కటి బుద్ధిని కూటమి ప్రభుత్వం ద్వారా మీరందరూ ప్రజలు కూడా నూట అరవై నాలుగు సీట్ల రూపంలో ఇచ్చారు. అదే మ్యాండేట్ నాకు తెలుసు దానికన్నా ఘనంగా అబోవ్ సెవెంటీ పర్సెంట్ ఓట్లు ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల ద్వారా ప్రజలు మరోసారి ఈ ప్రభుత్వానికి బహుమతిగా అందజేయనున్నారు. కాకినాడ సిటీలోను కానీ రూరల్లో కానీ నా భూతో నా భవిష్యత్తు. ఎందుకంటే
అన్ని విధాలుగా కూడా కష్టపడటం జరిగింది. సుమారు కాకినాడ రూరల్లోనే పదమూడు వేల ఓట్లు ఉన్నాయి. అది కాకుండా కాకినాడ టౌన్లో రెండు వేల మూడు వందల ఓట్లు సుమారు, ఇంకా రెండు వేల నాలుగు వందల ఓట్లు కాకినాడ టౌన్లోని అర్బన్లో ఉన్న ఎనిమిది డివిజన్లో కూడా ఉన్నాయి. అంటే ఇంచుమించు పదిహేను వేల ఓట్లు పైచిలుకు ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్నాయి. ఎక్కడ ఏ గ్రామంలో చూసినా ఈ నలభై తొమ్మిది గ్రామాల్లో కూడా ప్రతి కార్యకర్త కూడా ఈ అప్లికేషన్ జాయిన్ చేయటం, మరి ఓటర్ లిస్ట్ వచ్చిన కాడి నుంచి కూడా ప్రతి ముప్పై మంది ఓటర్లకు ఒక మనిషిని నియమించి సుమారు నాలుగు వందల ఇరవై మందికి పూర్తి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఒక పథకం ప్రకారంగా, ఒక సిస్టమ్ ప్రకారంగా ఈ ప్రచారాన్ని కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సుధాకర్ గారి ఆధ్వర్యంలో, మన సత్యబాబు గారి ఆధ్వర్యంలో ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, పార్టీ ఇచ్చిన ఆదేశాల ప్రకారం జరపడం జరిగింది. ఒక పార్టీకి సపోర్ట్ చేసినప్పుడు ఆ పార్టీ మేము నెగ్గుతాం, మేమే అధికార పార్టీ కాబట్టి మాకే ఫేవరబుల్గా ఉంటుంది, రాజశేఖర్ నెగ్గుతాడు అని చెప్పడానికి ఎప్పుడు కూడా మేము ముందుంటాం. దానికి కూడా అనేక రకాల కారణాలు ఉన్నాయి. మేము ఎవరినైతే సుమారు రెండు లక్షల మందిని ఓటర్లు మేము జాయిన్ చేసామో వాళ్ళందరూ కూడా ఓటు అంటూ ఏంటో తెలియక, ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎమ్మెల్సీ ఓటు వేయక కొత్తగా డిగ్రీ వచ్చి గ్రాడ్యుయేట్స్ అయిన వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళకి ఈ రాజకీయ పార్టీలు, యూనియన్లు, ఈ కుళ్ళు కుతంత్రాలు ఏమీ తెలియకుండా ఫ్రెష్గా ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఎందుకంటే అప్లికేషన్ తీసుకున్నప్పుడు మేము వెళ్ళకపోయినా సుమారు ఈ పదమూడు వేల మందిని కూడా చాలా మంది మాకు ఆరు వందల డెబ్బై మంది ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న పదిహేను.
పేరాబత్తుల రాజశేఖర గారికి మద్దతుగా ఇక్కడ కాకినాడ కోఆర్డినేటర్ పిల్లి సత్యబాబు గారు, అలాగే పంతం నానాజీ గారు ఇక్కడ గవర్నమెంట్గా గత మూడు సంవత్సరాల నుంచి కూడా రెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే పనిచేస్తున్నాను అబ్జర్వర్గా. ఈ నెల రోజుల నుంచి కూడా ప్రతి ఓటర్ని కూడా ఒకటికి మూడు సార్లు కలవడం జరిగింది. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా హాస్పిటల్స్ అన్నీ కూడా సందర్శించి వాళ్ళకు కూడా ఓటు అడగడం జరిగింది. ఏదైనా ఈరోజు సాయంత్రం ఐదు గంటలతోటి ఈ కార్యక్రమం పూర్తవుతుంది కాబట్టి ఈ నెల రోజుల నుంచి కూడా ఈ ప్రచారాన్ని జనాల్లోకి తీసుకెళ్ళి మీ అందరితో కూడా మాట్లాడాలని చెప్పి ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి మీ అందరితో కలవడం జరుగుతుంది. ముఖ్యంగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి మీ పాత్రికేయుల వైపు నుంచి కూడా చాలా సహాయ సహకారాలు అందించారు ఈ నెల రోజుల నుంచి కూడా. మీ అందరికీ ధన్యవాదాలు.
కాకినాడ రూరల్లో ప్రజానీకానికి ముఖ్యంగా పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయానికి మీరు అందరూ కూడా పనిచేయాలని, రేపు ఇరవై ఏడో తారీఖు నాడు పోలింగ్ను ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ కూడా పోలింగ్ బూత్లకు వెళ్ళి ఏదైతే మేము ఈ నెల రోజుల నుంచి కూడా మీకు చెప్పామో మొదటి ప్రాధాన్యత ఓటు పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి అఖండ మెజార్టీతో గెలిపించి కూటమి ప్రభుత్వానికి మద్దతు ప్రకటించే విధంగా పేరాబత్తుల రాజశేఖర విజయానికి మీరు అందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి రేపు ఇరవై ఏడో తారీఖున అందరూ కూడా మన కార్యకర్తలందరూ కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ మొత్తం ముగ్గురు కార్యకర్తలు కూడా ఓటర్స్కి అందరికీ అందుబాటులో ఉండి.